Hello everyone, welcome to my channel. ఈరోజు వీడియోలో ఎంతో హెల్దీ అయిన రాగి సంగటి రెసిపీ. ఈ రాగి సంగటిని మనం ఈ విధంగా చేసుకొని వారానికి రెండు సార్లు తిన్నా చాలు, ఎంతో బలం అన్నమాట. పిల్లలు పెద్దవాళ్ళు కూడా ఇష్టంగా తినేస్తారు ఇట్లా చేస్తే. సో ఈ రెసిపీని చేసుకోవడానికి ముందుగా మనం ఇక్కడ బియ్యం నానబెట్టుకోవాలి. ఇది నార్మల్గా రోజు వండుకునే రైస్ కాదు, సోనా మసూరి రైస్ కాకుండా రేషన్ బియ్యం ఉంటాయి కదా, ఆ రైస్తోనైతేనే మనకి రాగి సంగటి మంచిగా వస్తుంది అనమాట. ఈ కప్పుతోని ఒక హాఫ్ కప్పు వరకే తీసుకున్నాను. అదే కప్పుతోని కుక్కర్లోకి నాలుగు కప్పుల నీళ్ళు వేసేసుకొని ఈ బియ్యంని వేసేసుకోవాలి. తర్వాత దీంట్లోకి కొంచెం సాల్ట్ వేసుకోవాలి. ఇంకా కొంచెం నెయ్యిని కూడా వేసుకొని మూత పెట్టేసి స్టవ్ పైన పెట్టి ఒక నాలుగు లేదా ఐదు విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. స్టవ్ని కొంచెం మీడియం ఫ్లేమ్లోనే పెట్టాలన్నమాట. ఇది మంచి మెత్తగా ఉడికిపోతుంది, చూస్తున్నారు కదా. ఇది వేడిగా ఉన్నప్పుడే ఒక గంటతోని మంచిగా అట్లా మెత్తగా చేసేసేయాలి. చూస్తున్నారు కదా, ఆల్రెడీ రేషన్ బియ్యము మెత్తగానే అవుతుంది అనమాట. మనం మళ్ళీ ఒకసారి గంటతో ఇట్లా మెత్తగా చేసేసుకోవాలి. తర్వాత కొంచెం వాటర్ యాడ్ చేసి స్టవ్ మీద పెట్టాలి. మళ్ళీ పెట్టేసి ఇప్పుడు దీంట్లోకి మనం రాగి పిండిని యాడ్ చేసుకోవాలన్నమాట. ఇక్కడ రాగి పిండి అనేది బియ్యం ఎంత తీసుకున్నానో పిండి కూడా అంతే తీసుకుంటాను. ఒకవేళ రాగి పిండి ఎక్కువ క్వాంటిటీ కావాలనుకుంటే రెండు కప్పులు వేసుకోవచ్చు. సో ఇక్కడైతే ఇది సరిపోయింది కరెక్ట్గానే. చూస్తున్నారు కదా, దాన్ని మూత పెట్టేసి ఒక ఐదు నిమిషాలు మగ్గించి తర్వాత ఇట్లా మొత్తం కలిపేసుకోవాలి. కలిపిన తర్వాత మనం ఇట్లా పప్పు రుద్దేదైనా లేదా రాగి సంగటి చేసుకోవడానికి ఇట్లాంటివి దొరుకుతాయి అనమాట. దాంతో తొందరగా మంచిగా మెత్తగా అయిపోతుంది. ఆల్రెడీ మెత్తగా అయిపోయింది కానీ నేను జస్ట్ మళ్ళీ అది ఇంకా మెత్తగా కావడానికి దాంతో రుబ్బుతున్నాను అనమాట. సో దీంట్లో కొంచెం నెయ్యి కూడా యాడ్ చేసుకుంటూ మనము దాంతో బాగా మెత్తగా మ్యాష్ చేసేసుకోవాలి. మనం ఇట్లా చేయడం వల్ల ఇది చాలా సాఫ్ట్గా నోట్లో ఇట్లా కరిగిపోతుంది అనమాట. చాలా చాలా బాగుంటుంది. పిల్లలు కూడా ఇష్టంగా తినేస్తారు, ఇంకా నమిలే పని ఉండదన్నమాట. సో చూసినారు కదా, రాగి ముద్దని వేడి వేడిగానే సర్వ్ చేసుకోవాలి మనము. అయితే వేడిగా ఉన్నప్పుడు చేయితోని ఉండల్లా కట్టడానికి రాదు కదా, ఒక బౌల్లోకి కొంచెం నెయ్యిని వేసేసుకొని దాంట్లో ఆ రాగి ముద్దని వేసుకొని మనం జస్ట్ అట్లా రోల్ చేస్తూ ఉంటే అంతే, ఆ రాగి ముద్ద అనేది పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. చేయితో ఒకసారి తీసుకొని ప్లేట్లోకి వేసేసుకొని సర్వ్ చేసేసుకోవాలి. ఇక్కడ దానిపైన ఇంకొంచెం నెయ్యిని కూడా యాడ్ చేసి నెయ్యి వేసుకొని తింటేనే చాలా బాగుంటుంది రాగి ముద్ద అనేది. సో దీంట్లోకి కాంబినేషన్గా చికెన్ కర్రీ సూపర్గా ఉంటుంది అనమాట. ఈ రాగి సంగటిని షుగర్ ఉన్న వాళ్ళు కానీ బరువు తగ్గాలనుకుంటున్న వాళ్ళు కానీ తప్పకుండా ట్రై చేయండి. అండ్ దీంట్లో కాల్షియం, ఐరన్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి ప్రతి ఒక్కరూ తీసుకోవచ్చు. చాలా చాలా హెల్దీ అయిన రాగి సంగటి రెసిపీ నచ్చితే మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. అండ్ వీడియో నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేసి షేర్ చేసేయండి. అండ్ ఫస్ట్ టైం నా ఛానల్ చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇక్కడ వరకు వీడియో చూసిన వాళ్ళందరికీ చాలా చాలా thanks. మళ్ళీ ఇంకొక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసిన. అంతవరకు బాయ్ బాయ్.